Hi friends, welcome to Delta News. ప్రకాశం బ్యారేజీకి భారీగా వరద నీరు తరలి వస్తుంది. అరవై గేట్లను రెండు అడుగుల మేర పైకెత్తి, అలాగే పది గేట్లను మూడు అడుగుల మేర పైకెత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. సాగునీటి అవసరాల కోసం కాల్వల ద్వారా పదమూడు వేల నాలుగు వందల డెబ్బై ఏడు క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తుండగా, ఒక లక్ష ఇరవై మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజీలో నీటి మట్టం పన్నెండు అడుగులకు చేరింది. భారీగా వస్తున్న ఇన్ఫ్లోతో వరద ఉధృతి పెరిగే అవకాశం ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. ఏది ఏమైనా ప్రకాశం బ్యారేజ్కు దిగువనున్న లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు.